Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం హెల్దీగా టేస్టీగా తోటకూరతో గారెలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ గారెలు చాలా రుచిగా ఉంటాయి. ఎలా వేసుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక గ్లాసు పొట్టు మినపప్పు తీసుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టిన పొట్టు మినపప్పును బాగా కడిగి గ్రైండర్లో వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి, కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోండి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఒక బౌల్ నిండా తీసుకున్నాను. ఆ బౌల్ నిండా తీసుకున్న తోటకూరని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ గారెలు వేసుకోవాలండి. గారెలు ఈజీగా వేసుకోవచ్చు. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండ తీసుకోండి. ఇలా మనం నూనె వడకట్టుకుంటాం కదా, దానిపైన ఇలా గారెల్లో ఒత్తుకోండి. ఇలా వంట రాని వాళ్ళు నూనెలో వేయాలంటే కొంచెం భయపడతారు కదా, ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. నూనెలో వేసినప్పుడు భయమే ఉండదండి. లేదా కవర్ పైన అయినా వేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే, ఏది వీలుగా ఉంటే కనుక అలా వేసుకోండి. ఇలా కవర్ పైన వేసి ఒత్తుకుంటున్నాను చూడండి, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం చేసి పెట్టిన గారెలు వేసుకోవాలి. మీకు ఈ కడాయిలో ఎన్ని గారెలు పడతాయో అన్ని గారెలు వేసుకోండి. స్టవ్ని హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వలన గారెలు చక్కగా లోన కూడా చక్కగా వేగుతాయండి. లేకపోతే హైలో పెడితే కనుక మాడిపోతే లోన ఉడకదు పిండి. ఈ విధంగా పెట్టి రెండు వైపులు వేగిన తర్వాత తీసివేసుకోవాలి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా ఆకుకూరలతో గారెలు వేసుకున్నాం కదా. ముందు మనం వేసిన గారెలన్నీ తీసి ఫిల్టర్లో నూనె అంతా వడకట్టుకోవాలి. మళ్ళీ రెండో వాయి వేసుకోవాలండి. అలా మీకు ఎన్ని గారెలు కావాలో అన్ని గారెలన్నీ వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు ఆకుకూరలు తిన్నాను మారం చేస్తే కనుక ఇలా గారెల రూపంలో వేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఆకుకూరలు పెట్టేమన్న ఫీలింగ్ కూడా మనకు ఉంటుందండి, హెల్తీగా కూడా ఉంటారు. ఇలా తోటకూరతో మనం గారెలు వేస్తున్నాం కదా, ఏ ఆకుకూరతో అయినా వేసుకోవచ్చండి. మీకు నచ్చిన ఆకుకూరతో వేసుకోవచ్చు. మొత్తం అన్ని గారెలన్నీ వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో తినచ్చు, లేకపోతే మామూలుగానే తినేయచ్చు. దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కారం కారంగా బాగుంటాయండి. చూసారు కదండి, హెల్తీగా టేస్టీగా తోటకూరతో గారెలు ఎలా వేసుకోవాలో. ఈ గారెలు ఎన్ని తిన్నా బాగుంటాయండి, పొట్ట నిండుగా ఉంటుంది. చక్కగా మీరు కూడా ఈ విధంగా గారెలు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోస్ మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.